క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. కిన్నెర వీణల రావంబుల గుడి గంటల గజ్జల శబ్దంబులు మహానందముతో నుప్పొంగుచును, మహానందముతో నుప్పొంగుచును, మరి గంతులు వేయుచు పాడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. పరమును విడిచిన బాలుడు పశుపాకలు పుట్టెను ఈ రాత్రిలో. మరి వెళ్ళుదమా జోల పాడుదమా, మరి వెళ్ళుదమా జోల పాడుదమా, మన ప్రభువుని గూడి ఆడుదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. గొల్లలు జ్ఞానులు ఏ తెంచిరి, మ్రొక్కి బంగారు బోలెములర్పించిరి. సమర్పించిదమా మన హృదయములను, సమర్పించిదమా మన హృదయములను, సద్దేవుని చూచి వచ్చెదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడుదమా. కిన్నెర వీణల రావంబులు గుడి గంటల గజ్జల శబ్దంబులు మహానందముతోను పొంగుచును, మహానందముతోను పొంగుచును, సద్భక్తిని చూపి వచ్చెదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడెదమా. క్రిస్మస్ పాపకు హోసన్నయనుచు క్రీస్తుకు పాటలు పాడెదమా.